JANAGALAM NEWS కు స్వాగతం.
ఎన్నోసార్లు చెప్తున్నాము, అది తీసే ఆన్లైన్లో తీసేయంటే తీయడం లేదు సార్.
ఆ విఆర్ఓ ఎవరు? ఏ విఆర్ఓ ఎవరు? మల్లికార్జున.
పార్వతి వెంకటేష్ నాయక్ సార్ మా పొలంలో చేపించుకున్నాడు. 74 మాది 1.5 ఎకరా, 1.5 ఎకరా సార్. మేము వాళ్ళకి ఒకరికే 4 4 ఎకరాలు చేపించినారు మా పొలంలో. పొలం అయితే మాదే సార్. వీళ్ళు ఎవరుతున్నారు? చూడు మళ్ళీ ఏడ పార్వతి వెంకటేష్ నాయక్.
ఆ ప్రాబ్లం ఏమంటే మీది సర్వే నెంబర్ వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు. వినండి వినండి వినండి, వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించినారు. మీరైతే ఎంజాయ్మెంట్లో ఉన్నారు. మీరు దీపారం పట్టా ఇచ్చారా దాంట్లో, లేకపోతే మీ పట్టా భూమినా? పట్టా భూమి ఎక్కడికి పోతుంది మీ పట్టా భూమి? ఎందుకు పోదు? మీ డాక్యుమెంట్లు అన్నీ తీసుకుని మాకు ఇప్పుడు అర్జీ ఇచ్చేయండి. నేను ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అదే ఏమైనా కానీ రెక్టిఫై చేసి అట్లా కాదు, రైట్ ఫుల్ ఇట్లాంటి సమస్యలు ఉన్నట్టు మా దగ్గర తీసుకురండి.
ఇప్పుడు నువ్వు ఉండవు, వాళ్ళ దగ్గరుండి పరిష్కారం చేయి.
మీరు అర్జీ రూపంగా అయితే ఇప్పుడు ఇవ్వండి, ఖచ్చితంగా ఈ కేసెస్ తీసుకుంటాం. తీసుకొని ఎక్సైజ్ ఎక్కడుంది, ఎవరికి ఎక్కువ ఎక్కింది అని చెప్పి మొత్తం అంతా చూసుకున్న తర్వాత న్యాయంగా ఎవరైతే రైట్ఫుల్ ఓనర్స్ ఉంటారో ఉండండి, ఎవరైతే యాజమానులో వాళ్ళని పెట్టి ఖచ్చితంగా యాజమాన్య హక్కు లేకుండా కానీ అనధికారికంగా ఉంటే గినా వాళ్ళ పేరు ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకుని తొలగిస్తాం, నో ప్రాబ్లం.
తహసీల్దార్ గారు ఇంకోటి, వాళ్ళు అప్పు తీసుకున్నారంట, కేసు పెట్టి వసూలు చేపించి మరి అప్పు తీర్పిచ్చి జవాబుదారి తీసుకోవాలా?
రేపు ఆయనకి భూమి కావాలంటే యాడ నుంచి ఇచ్చేది సార్ మేము?
ఎట్లా
సార్ అది
లోన్ తీసుకున్నారంట ఆయన.
వాళ్ళకి మేము అర్జీ ఇస్తే దాని మీద లెటర్ కూడా పెడతాం వాళ్ళకి, బ్యాంకర్స్కి మేము ఒక లెటర్ కూడా పెట్టి అది వాళ్ళ దగ్గర అనాథాలు ఉన్నాయి
అంటే మీరు కేసు పెట్టచ్చు కదా రెవెన్యూ తరఫున, ఇట్లా వేరే భూములు ఎక్కించుకొని బ్యాంకులో అప్పు తీసుకున్నారని చెప్పేసి వాడు 420 కేసు పెట్టచ్చు కదా. చేసింది వాళ్ళంటే ఇంక వీళ్ళు పెడతారంటావా?
తీసుకుంటాం, కన్సిడర్ చేస్తాం సార్, అది తీసుకుంటాం సార్, అది కేసు పెడతాం సార్, కేసు పెడతాం. అట్లా దొంగ పాస్బుక్లు తీసుకునే వాళ్ళకి కూడా, దొంగ పాస్బుక్లు తీసుకొని అనాథరికంగా చేసుకునే వాళ్ళ మీద కేసు కూడా పెట్టడం జరుగుతుందండి.
రేపు మేము చచ్చిపోతే మా పిల్లలకి మా భూమి కావాలంటే మేము పారిపోవాల్సిందే
సరే, correct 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 correct.
ఆన్లైన్లో ఎక్కించినాడు.
వాళ్ళకి డబ్బులు
నేను అదే ఆన్లైన్ అంటే ఏ రకంగా ఆన్లైన్లో అంటావని నేను అడుగుతా.
వానికి ఎవరు అడుగు, మా సర్పంచ్ అన్నాడు, భూమి మాది అది.
నాయక్ ఉండు, నీ మాట నేను అడుగుతా. ఆన్లైన్లో అంటావు కదా, ఆన్లైన్లో పద్ధతి వాడిని వీడు తొలగేయచ్చు. ఇంకోటి మన సెల్లులో మనం ఫీడ్ చేసుకుంటే దాన్ని డిలీట్ అంటే డిలీట్ అవుతాయి, ఆన్లైన్ అంటే మనం చేసుకోవచ్చు. ఆ రకంగా అయిపోయింది ఆన్లైన్ పద్ధతి.
అంతకుముందు అది ఏమైందంటే సార్, ఆ వెబ్ల్యాండ్ అనేది ఒక సాఫ్ట్వేర్ ఉంది సార్, అది అక్కడ ఈ భూమి వివరాలన్నీ నమోదు కాబడతాయి సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఉందో మన అనాథరైజ్డ్గా వాళ్ళు వచ్చి ఇచ్చినారని చెప్పి వాళ్ళు చూడుకోకుండా ఏదో ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ఆన్లైన్ చేసే కొద్దీ ఈ ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో అయితే ఆ యొక్క సిచ్యువేషన్ అయితే లేదు సార్.
కాదు, ఇట్లా టేబుల్ కింద ఇట్లా పడుతుంది ఇట్లా.
సార్ లేదు సార్, అట్లా అవకాశం అయితే లేదు సార్.
నేనున్నంత వరకు అలాంటి జరిగితే మాత్రము సస్పెండ్ అన్న అవుతారు, లేదంటే నేనే ఏ డిపార్ట్మెంట్ అది విజిలెన్సా కాదు, ఏసీబీ కదా,
అట్లా అవకాశాలు అయితే లేవు సార్. లేదు సార్, అట్లాంటి
ఖచ్చితంగా ఏసీబీకి పట్టిస్తా. ములాజ్ నా నియోజకవర్గంలో ఇలాంటిది ఏమైనా జరిగితే నేనే డబ్బులు ఇస్తా రైతులకి, ఇయ్యండి అని చెప్పి నేనే ఏసీబీకి పట్టించి డిస్మిస్ చేపిస్తా. ఇలాంటివి జరిగితే మాత్రం. అంటే నీకంటే నీకాదు, నువ్వు 3 నెలలు వచ్చినావు అంటే ఎవరికైనా సరే ఇలాంటిది మాట్లాడకూడదు నేనున్నంత వరకు.
అంతే సార్.
అంతే కదా, ములాజే లేదు, అంతే.
మా ఊరే సార్, ఇంట్లో అసలుకి అమ్మది సన్నప్పుడు వీళ్ళ ఆయన వీళ్ళ అమ్మాయి చనిపోయారు. కానీ మీ బాబు ఎన్నో పడని అన్ని అడిగారు. మా భూమి ఆందోళన ఎక్కలేదు, మా పరిస్థితి ఎట్లా
వీళ్ళే
సాగులో ఇల్లే ఉండేది. చిన్న ఆయన ఎవరు లేరు, ఉన్నా కానీ ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఆ చిన్న వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాయా? ముంగలు
ఆన్లైన్లో వేరే పేరు ఉందే తహసీల్దార్ గారు. ఇప్పుడు పాస్బుక్ ఉంది, ఆన్లైన్లో కూడా పొలంలో వీళ్ళే ఉన్నారు, ఆన్లైన్లో లేదు. మరి ఈ పాస్బుక్ చూసి ఆన్లైన్లో ఎక్కించేదానికి వేరే వాళ్ళ పేరు పైన కూడా లేదు, అది వీళ్ళ పైన ఎక్కియచ్చు కదా. సరే, ఇంకోటి ఇంకో విషయము ఉండు, పత్రాలు అనేది ఎన్నో మా తాత ఉన్నాయి, నా పేరు పైన ఉంది. పత్రాలు తీసుకుంటే నేను మా తాత ఎక్కడి నుంచి తేవాలి పత్రాలు? కాదు, ఈ పాస్బుక్ మేము ఎప్పుడు పుట్టించుంటారు? ఉండు ఉండు. ఈ పాస్బుక్ తయారు కావాలంటే రిజిస్ట్రేషన్ లో ఉండి అగ్రిమెంట్ మూలకంగా కావాలా, లేదా ఏదో అగ్రిమెంట్ రాసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళే. ఇప్పుడు ఎట్లా అంటే ఒక 30-40 సంవత్సరాల క్రితము భూమి వేరే వాడు వేరే చేనులో అంటే ఆ దాంట్లో కూడా వాళ్ళ దాంట్లో మనం పోకూడదు తప్ప అని నియత్తుండే. ఇప్పుడు అట్లా కాదు, వారేమో వాడు ఇంకో పేరు ఉంటే దాన్ని మార్చి మార్చి ఇంకో పేరు ఇచ్చేటట్లుంది పరిస్థితి. కాబట్టి ఆ రోజుల్లో ఈ పాస్బుక్కి ఒక రకంగా వాల్యూ ఉన్నది. అంటే నా భూమి నేనే పాస్బుక్ చేయించుకోవాలనేది ఉంటే కానీ వేరే భూమి పాస్బుక్లు చేయించుకోవాలనేది కూడా ఎవరు కూడా ఉండరు. అయినా కూడా రెవెన్యూ తరఫున ఆ గ్రామంలో ఉన్న తలారిగా కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో పొలం చుట్టుముట్టున్న పొలంలో ఉండొచ్చు, వాళ్ళని కనుక్కొని లేదు తాత ముత్తాతల నుంచి వీళ్ళే ఉన్నారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని పంచాయతీ తీర్మానం తీసేసుకొని మీరు ఎక్కించే జవాబుదారి తీసుకోండి. దీనికి రిజిస్టర్ డాక్యుమెంట్స్ కావాలంటే ఎక్కడి నుంచి తెస్తారు?
సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మనం అప్లై చేసుకుంటే సార్, వీళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకుంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ మాన్యువల్ ఈసీ ట్రాన్సాక్షన్స్ ఏం జరిగినాయి అనేసి ఆ సర్వే నెంబర్ చెప్పేస్తే వాళ్ళ RH EC manual అన్ని మొత్తం అన్ని మనకి ఇస్తారు సార్. ఇంత గడువు లోపల అవి తీసుకొని మేమంతా వెరిఫై చేస్తాం సార్. అది భూమి
నాయక్ ఏరా ఉండమ్మా, ఎవరు నీకు మీ ఊర్లో ఎవరు దోసుడికి ఏమో ఓటు అడిగేకి నువ్వు బయట వెళ్ళదా? నువ్వు ఓటు అడిగేకి నీకు ఇంకోసారి అధికారం కావాలనుకుంటే ఏడనుండే నువ్వు మరి ఆమెను ఓటు అడిగే పోవాలనుకున్నప్పుడు ఆమె తోలుకుపోయి ఏం కావాలి, ఎక్కడ సమస్య ఎక్కడ
సబ్ రిజిస్టర్ ఆఫీస్ SRO దగ్గర పోయి ఈసీ RH తీసుకోండి, ఈసీ తీసుకోండి, మాన్యువల్ ఈసీ అప్లై చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. అవి తీసుకొని వచ్చి మా ఆఫీస్కి ఇచ్చేస్తే మేము మొత్తం వెరిఫై చేసి వాళ్ళ ప్రాపర్గా వాళ్ళే రైట్ఫుల్ ఓనర్స్ అంటే కన్నా ఖచ్చితంగా వాళ్ళ పేరు మీద మేము పట్టదారు పాస్బుక్లు ఇస్తాం.
అది నీ జవాబుదారి. ఇంకో మరి ఓటు అడిగే కోసం యాక్షన్ తీసుకోము.